Who is Holy Spirit? పరిశుద్ధాత్మ ఎవరు? ఈనాడు క్రీస్తు సమాజంలో కొంతమంది ఏమని మాట్లాడుతున్నారంటే పరిశుద్ధాత్మ అనేది ఒక శక్తి అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అందుచేతనే చాలా మంది ఎలా మాట్లాడతారంటే పరిశుద్ధాత్మ వచ్చింది, అరే ఆత్మ దిగిందిరా, ఆత్మ దిగింది, ఆత్మ బలంగా దిగుతాది, దిగుతాది, వచ్చింది, వెళ్ళింది. ఈ రకముగా పరిశుద్ధాత్మను కేవలం ఒక శక్తి అనే అనుకుంటున్నారు. పరిశుద్ధాత్మను గురించి స్త్రీలింగాన్ని ఉపయోగించకూడదు. ఎందుకు ఉపయోగించకూడదు అంటే స్త్రీలింగము స్త్రీలకు ఉపయోగించబడుతుంది, వస్తువులకు ఉపయోగించబడుతుంది. నిర్జీవమైన వస్తువుల కోసం మాట్లాడినప్పుడు ఈ మైక్ బాగా పనిచేస్తుంది, ఆ కారు బాగా ప్రయాణం చేస్తుంది, ఆ బస్సు, లేకపోతే ఇలా కొన్ని నిర్జీవమైన వస్తువుల కోసం యూనివర్సల్ ఉన్న కొన్ని వాటి కోసం మాట్లాడినప్పుడు the the అని మాట్లాడతాం. అలా పరిశుద్ధాత్మను మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకనంటే పరిశుద్ధాత్మ ఒక శక్తి కాదు. పరిశుద్ధాత్మ అనగా హీజ్ ఎ person, ఆయన ఒక వ్యక్తి. త్రిత్వ దేవుడులో గమనించండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దైవములో పరిశుద్ధాత్మ మరి యొక్క వ్యక్తి. తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన వ్యక్తి ఎలా అయితే ఉన్నారో, కుమారుడైన యేసు ఎలా అయితే ఉన్నారో, పరిశుద్ధాత్మ కూడా ఆయన కూడా ఉన్నారు. గమనించండి, ఇక్కడ రెండు విషయాలు we need to know. The first one is Holy Spirit is person, పరిశుద్ధాత్మ వ్యక్తి. The second one is he is a individual person. ఈ రెండు వేరు వేరు స్టేట్మెంట్స్. పరిశుద్ధాత్మ వ్యక్తి అని నమ్మడం చాలా ప్రాముఖ్యము. రెండవదిగా పరిశుద్ధాత్మ వేరొక వ్యక్తి, ప్రత్యేకమైన వ్యక్తి అని తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఎందుకనంటే చాలా మంది పరిశుద్ధాత్మను వ్యక్తిగానే గమనించరు. మరి కొంతమంది పరిశుద్ధాత్మ వ్యక్తి అని నమ్మినా వారేం నమ్ముతారంటే కేవలం తండ్రే పరిశుద్ధాత్మ, లేకపోతే యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ అని నమ్ముతారు. That's not truth. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. ఆల్రెడీ ప్రీవియస్ లైఫ్స్ లో మనం ఈ విషయాలను నేర్చుకోవడం జరిగింది. ఆల్రెడీ నేను నేర్పించాను. తండ్రి వేరు, కుమారుడు వేరు, పరిశుద్ధాత్మ వేరు. వారు ముగ్గురు వేరు వేరు వ్యక్తులు. ఆయన అని ఒక వ్యక్తి అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియచేయడం బైబిల్ నిండాగా మనం చూస్తాం. ఒకసారి యోహాను సువార్త 16 అధ్యాయం 13వ వచనం చదివినట్లయితే అక్కడ యేసుప్రభు వారు మాట్లాడుతూ, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ కోసం మాట్లాడుతున్నప్పుడు ఆయన ఆయన అని పుల్లింగాన్ని వాడుతున్నారు, పురుషలింగాన్ని వాడుతున్నారు. అంటే అతడు, ఆయన, ఆయన ఒక వ్యక్తి అని యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మను ఆయన అని అన్నారు అపోస్తలుడు యేసుక్రీస్తు ప్రభువారు. అంతేకాదు, మీరు యోహాను సువార్త 14, 15, 16 అధ్యాయాలలో యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ కోసం మాట్లాడిన ప్రతిసారి ఆయన ఆయన వచ్చినప్పుడు ఆయన లోకమును ఒప్పిస్తాడు, ఆయన నీతిని గూర్చి ఒప్పిస్తాడు, ఆయన తీర్పును గూర్చి ఒప్పిస్తాడు, ఆయన వస్తాడు, నా సంగతులను బోధిస్తాడు, ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు. ఆయన ఆయన మెనీ టైమ్స్ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆయనని మాట్లాడతారు.
అంటే పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అని యేసు ప్రభువారు చాలా స్పష్టంగా తెలియచేయడం మనం చూస్తాము. అలాగే యోహాను సువార్త 14:26 వచనం చదివితే, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. ఆయన వస్తారు, ఆదరణకర్త ఆయన, తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. గమనించిన ఆదరణకర్త అంటే కొంతమంది మా యొక్క ప్రవక్త కోసం ఈ మాట రాయబడిందని ముస్లిం సహోదరులు, ఇస్లాం సహోదరులు ఆ యొక్క ఆదరణకర్త అంటే ఎవరో కాదు, యేసుప్రభువారు చెప్పిన ఆదరణకర్త ఈ యొక్క మహమ్మద్ ప్రవక్త అని వారు అబద్ధ బోధ చేస్తారు. అదొక వక్రీకరణ, వారిని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ఆదరణకర్త అంటే ఎవరో కాదు, ఇదిగో మహమ్మద్ ప్రవక్త అని వారు బోధించుకుంటారు. కానీ అదంతా ఫాల్స్, రాంగ్, అదంతా అబద్ధం. ఎందుకనంటే యేసుప్రభు వారు చాలా స్పష్టంగా చెప్పేస్తున్నారు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. తండ్రి పంపించే పరిశుద్ధాత్మ, అంతేకాకుండా నా నామము యేసుక్రీస్తు నామములో ఆయన వస్తారు, యేసుక్రీస్తు నామమును గురించి మాట్లాడతారు. కాబట్టి పరిశుద్ధాత్మ అని యేసుప్రభువారు ఆయన అని పరిశుద్ధాత్మ కోసం చాలా క్లియర్గా మాట్లాడడం మనం చూస్తున్నాం. అంటే లేఖనాలు పరిశుద్ధాత్మను ఆయన అని చెప్పడం మనం గమనిస్తున్నాం. లేఖనాలు పరిశుద్ధాత్మను ఒక వ్యక్తి అని తెలియచేయడం మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాదు అపోస్తలుల కార్యములు 13వ అధ్యాయం 2వ వచనం మనం చదివితే రాయబడిన వచనం, వారు ప్రభువుని సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పాను. ఆ యొక్క అంతియోకియాలో కొంతమంది సేవకులు, కొంతమంది దైవజనులు, ప్రవక్తలు, అపోస్తలులు వారంతా ప్రార్థనలో ఉపవాసములో ఉండి వారు దేవుని సన్నిధిలో పరవశిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఆ సమయంలో పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ మాట్లాడుతూ ఏమని చెప్తున్నారు? నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడి అని వారితో చెప్పాను. అక్కడ పరిశుద్ధాత్మ నేను నా కొరకు నేను వారిని నేను పిలిచాను అంటే పరిశుద్ధాత్మ ఆయనకు ఒక పర్పస్ ఉంది, ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. నేను అనే ఒక ఆయన చాలా క్లియర్ మాట్లాడుతున్నా, ఆయన ఒక వ్యక్తి, నాకు ఒక ఉద్దేశములు ఉన్నాయి బర్నబా పట్ల, సౌలు పట్ల. సో వారిని నాకు ప్రత్యేకపరచండి, నేను వారిని వాడుకోవాలి నా ఉద్దేశం ప్రకారం, నా ఆలోచన ప్రకారంగా అని పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నారు. అంటే అక్కడ మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ ఆయన స్వయం స్పృహ కలిగిన వ్యక్తి, ఆయనకు ఉద్దేశాలు, ఆయనకు ఒక ఆలోచనలు, ఆయనకు ఒక చిత్తం. ఈ లక్షణాలను బట్టి వీటిని బట్టి మనకు అర్థమవుతుంది పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి, ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అంతేకాదు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:30 వచనంలో అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ చెబుతున్నారు, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచద్దు అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు అంటే ఆయనకు ఎమోషన్స్ ఉన్నాయి, శక్తికి ఎమోషన్స్ ఉండవు, నిర్జీవమైన వస్తువులకు ఎమోషన్స్ ఉండవు, నిర్జీవమైన శక్తులకు ఎమోషన్స్ ఉండవు. పరిశుద్ధాత్మ ఆయనకు ఓన్ will ఉంది, సొంత చిత్తం ఉంది, సొంత ఉద్దేశాలు ఉన్నాయి. వాటి కోసం ఆయన డీల్ చేసుకుంటారు, ఆ విషయం కోసం మాట్లాడతారు. నేను, నాకు అని చాలా క్లియర్గా మాట్లాడతారు. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దుఃఖపడే ప్రమాదం ఉన్నది. ఆయన దుఃఖపడతాడంట. అంటే పరిశుద్ధాత్మకు దుఃఖము కలిగే పరిస్థితులు ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు ఏడుస్తాడు, పరిశుద్ధాత్ముడు దుఃఖపడతాడు. గమనించండి దైవ సమాజమా, అంటే ఆయన వ్యక్తి అని చాలా స్పష్టంగా లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. మనకి అవిధేయతలను బట్టి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఆయన అని అపోస్తలుడైన పౌలు కూడా ఆయన అని మాట్లాడుతున్నారు. మరి ఈనాడు ఎందుకు సేవకులు అది వచ్చింది వెళ్ళింది అని ఎలా మాట్లాడతారు? ఎందుకు అంత అవగాహన రాహిత్యమా? అంత లేఖన లేమితో బాధపడుతున్నారా? గమనించిన దైవ సమాజమా, మనమందరం మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కరు ఈ విషయంలో మారాలి. పరిశుద్ధాత్మ ఆయన, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు అలాగే అపోస్తలులు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. అలాగే ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 17వ వచనం చదివితే అక్కడ కూడా ఏమని రాయబడింది? ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. ఆత్మ వేరు, పెండ్లి కుమార్తె వేరు. రమ్ము అని ఎవరిని చెప్పుచున్నారు? ప్రభువైన యేసుక్రీస్తుని. ప్రభువైన యేసు రమ్ము, ప్రభువైన యేసు రమ్ము అని ఎవరెవరు చెప్తున్నారంటే ఆత్మయు మరియు పెండ్లి కుమార్తె. గమనించండి, పెండ్లి కుమార్తె వేరు, సంఘ వధువు. ప్రభువైన యేసుక్రీస్తు వేరు, పరిశుద్ధాత్మ వేరు. వన్నెస్ టీచ్ చేసేవారు పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు, యేసుక్రీస్తే పరిశుద్ధాత్మ అని ఒక దయ్యపు బోధ చేస్తారు. ఒకవేళ యేసే పరిశుద్ధాత్మ అయితే మరల పరిశుద్ధాత్మ యేసుని పిలవడం ఏంటి అంటే పరిశుద్ధాత్మ యేసుకు వేరుగా ఉన్న మరి యొక్క వ్యక్తి. పరిశుద్ధాత్మ యేసు కాడు, యేసు పరిశుద్ధాత్మ కాదు. వారి ఇరువురు ఇద్దరు వేరు వేరు వ్యక్తులు త్రిత్వములో అన్న విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 8:26 వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నది అని ఉన్నాడా అని అన్నాడు అపొస్తలుడైన పౌలు? చేయుచున్నది కాదు, చేయుచున్నాడు. ఆత్మయు మన బలహీనతలను చూచి మనకు సహాయము చేయుచున్నాడు. ఆత్మ అంటే ఆయన యొక్క వ్యక్తి, ఆయన నీతో సహవాసం చేసేవాడు, నీతో మాట్లాడేవాడు, నిన్ను నడిపించేవాడు, నీకు యేసుక్రీస్తుని గురించి బాగుగా తెలియచేయడానికి నీ వద్దకు వచ్చి నిన్ను నడిపించేవాడు, నీలో ఉన్నవాడు, ప్రభువైన యేసును చేరినంత వరకు నిన్ను నడిపించడానికి నీ కొరకు వచ్చిన వాడే ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన ఒక వ్యక్తి అని లేఖనము చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. కాబట్టి ఇలా బైబిల్ అంతా పరిశీలన చేస్తే there are lot of references. ఆ రెఫరెన్స్లన్నీ ఏం చెబుతాయంటే రెండు విషయాలు, listen carefully. The first one, మొదటిగా పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అని మొదటి విషయం తెలియజేస్తారు. రెండవదిగా పరిశుద్ధాత్మ తండ్రి కుమారకు వేరుగా ఉన్న వ్యక్తి. ఆయనే కుమారుడు కాదు, ఆయనే తండ్రి కాడు. కళ్ళు తెరుచుకోవాలి అందరూ. ఆ యేసే పరిశుద్ధాత్మ అంటారు కొంతమంది, వాళ్ళకి తెలియదు మ్యాటర్. యేసుప్రభువారు చాలా స్పష్టంగా తెలియజేస్తారు, నేను వెళ్ళి వేరొక ఆదరణకర్తను పంపిస్తానన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. ఇప్పుడు భూమి మీద ఉన్నది పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్ముడు. కాబట్టి పరిశుద్ధాత్ముడే యేసుప్రభు అని, యేసుప్రభు పరిశుద్ధాత్మ అని భ్రమపడుతున్న బోధకులు, భ్రమపరచబడుతున్న విశ్వాసులు, వీరందరి వలన వారికి నష్టము, వారి బోధల వలన అనేకులకు నష్టం. అంతేకాకుండా గమనించండి, వారు ఆత్మీయులు ఎదగలేరు. ఇస్సాకు ఎలియాజరు, ఎలియాజరు ఇస్సాకు అని రిబ్కా అనుకుంది అనుకోండి, ఏమవుతుంది? ఎలియాజరు వేరు, ఇస్సాకు వేరు, ఇస్సాకు వేరు, ఎలియాజరు వేరు, పరిశుద్ధాత్మ వేరు, ప్రభువైన యేసు వేరు. యేసు యొద్దకు నడిపించడానికి వచ్చిన వారే ప్రియ పరిశుద్ధాత్మ. నిన్ను రక్షించి, నిన్ను రక్షణలో నడిపించి క్రీస్తును చేరినంత వరకు నీకు నడిపించేవాడు, నీకు సహకరించేవాడు, నిన్ను బలపరిచేవాడు, ఈ కార్యాలన్నీ చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి గమనించండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు ముగ్గురు వేరు వేరు. అలాగే పరిశుద్ధాత్మ వేరొక మరియు వ్యక్తి, ఆయన వ్యక్తి మరలా వేరొక వ్యక్తి అని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి.